అంశము ప్రభుత్వం నుంచి వచ్చిందన్నారు కదా అధ్యక్ష. ప్రభుత్వం నుంచి గడప గడపకు మన మన ప్రభుత్వం నిధుల గురించి వలి గారు కూడా గౌరవ కౌన్సిలర్ వలి గారు కూడా అధ్యక్షం చేయడం జరిగింది అధ్యక్ష. ఇవి వైఎస్ఆర్ ప్రభుత్వంలో గర్వంగా చెప్పుకుంటూ గడప గడపకు మన ప్రభుత్వం అని వార్డు పర్యటనలో మనం నిధులు కేటాయించుకున్న అంశం అధ్యక్ష. అది దాదాపు అంటే ఒకటిన్నర సంవత్సరం అయినా కానీ మనం గడప గడప ప్రోగ్రాం నిధులు కాంట్రాక్టర్లకు చెల్లించుకోలేకపోయినాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో. వాటిని మా తెలుగుదేశం ప్రభుత్వం సిస్టమేటిక్ ప్రకారం రాజకీయాలకు అతీతంగా అదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో అలాట్ అయినటివి ఇవి మేము ఇవ్వకూడదు అనే భావం లేకుండా ఈరోజు గవర్నమెంట్ నుంచే వచ్చింది అధ్యక్ష. ఇది మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అధ్యక్ష. తెలుగుదేశం ప్రభుత్వం నుంచి వచ్చింది. ఈ రోజు ఏమని చెప్పింది, ప్రభుత్వం నుంచి వచ్చింది, ఆ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి కదా అధ్యక్ష. కానీ అదే గతంలో నీరు చెట్టు ప్రోగ్రామ్ చేయించుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి పాత ప్రభుత్వం ఇచ్చిన వర్క్లు అని చెప్పి దానికి టెండర్ ఇవ్వలేదు. ఈ రోజు మనమేమో ఆ రోజు గర్వంగా ఏం చేశాం, పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇచ్చాం, మా ప్రభుత్వంలో ఇచ్చేసామని చెప్పి. ఈ రోజు లక్ష రెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు కాంట్రాక్టర్లకు ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ అమౌంట్ ఇవ్వలేకపోయింది. కానీ ఈ రోజు ఇక్కడ మనస్ కౌన్సిల్లో మీరు కూడా మీరు కూడా మీ ఆధ్వర్యంలో ఈ దాన్ని అమౌంట్ చెల్లించేదానికి జనరల్ ఫండ్ నుంచి చెల్లించేదానికి మీరు స్టెప్ తీసుకున్నందుకు అట్లీస్ట్ ఆ ప్రభుత్వం ఇవ్వలేని దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మా గౌరవ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఇస్తుందని చెప్పి కనీసం ఇప్పుడు కొట్టండి ఇట్లా ఈ విధంగా అది గొప్పగా అధ్యక్ష.
ఇది ప్రభుత్వం నిధులు కాదండి, జనరల్ ఫండ్ నుంచి.
మా జనరల్ ఫండ్ నుంచి మళ్ళీ ఆ రోజు ఎందుకు ఇవ్వలేకపోయారు, ఆ రోజు ఎందుకు ఇవ్వలేకపోయారు జనరల్ ఫండ్ నుంచి? ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి వచ్చింది అధ్యక్ష.
ఆ రోజున్న కౌన్సిల్ అడగాలండి.
ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏడున్నాయి అని ప్రభుత్వం
ఆ రోజు ఒక్క నిమిషం, ఆ రోజున్న కౌన్సిల్ ని అడగాలండి. ఈ రోజు
ఆ రోజు మనం మన కౌన్సిలే అధ్యక్ష, అప్పుడు మన కౌన్సిలే. కానీ ఈ రోజు జనరల్ ఫండ్ నుంచి మీరు ఇవ్వడానికి పూనుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేయండి అంటున్నా నేను.
చెప్తున్నాను, నీరు చెట్టు గురించి చెప్తున్నాను.
పార్టీలకు అతీతంగానే ఉంటుంది ప్రభుత్వం అని కృతజ్ఞతలు తెలియజేయండి అని చెప్తున్నా అధ్యక్ష. అది చెప్పడానికి దాని గురించి ఆర్గ్యుమెంట్ చేయడానికి కాదు, నేనేమి ఎవరిని విమర్శించడానికి కాదు అధ్యక్ష. ఉంటా అధ్యక్ష.